హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది, లైవ్ కూడా ఉంటుందండి. మధ్యాహ్నం 3కి అయితే లైవ్ స్టార్ట్ అవుతుంది. లైవ్లో జాయిన్ అయ్యి గిఫ్ట్ కూడా గెలుచుకోవచ్చు. మంచి కామెంట్ పెట్టి లైక్ చేసిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఇన్స్టాలో కూడా మన పేజీని ఫాలో అవ్వండి, Sri vijaya collection అని ఉంటుంది. ఇన్స్టాలో కనుక పేజీని ఫాలో అయ్యి ఏదన్నా ఐటమ్ కనుక బై చేసినట్లయితే వాట్సాప్లో సెండ్ చేస్తే కనుక వాళ్ళకు కూడా గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈరోజు వీడియో వచ్చేసరికి ప్యూర్ పంచలోహం అండి. పంచలోహంలో పట్టీలండి. చూద్దాము మోడల్స్ మళ్ళీ రీస్టాక్ అయ్యాయి, చూద్దాము మోడల్స్ వచ్చేసరికి ఇట్లా మామిడి పిందులు అనేవి వస్తాయండి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది. ప్యూర్ పంచలోహం అండి, ఎటువంటి డౌట్ అయితే లేదు. చాలా బాగున్నాయి. ఇవి కూడా సైజులు ఉన్నాయండి, అన్ని సైజులు అవైలబుల్ ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. డైలీ యూజ్ చేసే కొంది ఇంకా గోల్డ్ లుక్ అయితే వస్తుంది. చాలా బాగుంటాయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 400 పడుతుందండి. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, గమనించాలి. మళ్ళీ మన వీడియోలో అయితే ఆఫర్ అనేది నడుస్తుందండి. ఎవరైతే 2000కి బై చేస్తారో వాళ్ళకి ప్యూర్ పంచలోహంలో బ్యాంగిల్స్ ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. కాంబో సెట్లు కూడా ఉన్నాయండి. ప్రైస్ అయితే ఆఫర్ ప్రైస్కి అయితే ఇస్తాను తగ్గించి. కాంబో కావాలి అనుకున్న వాళ్ళకి ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దండి. బ్యాంగిల్స్ కూడా మంచి ఆఫర్లు అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్లో సెండ్ చేయండి. మ్యాంగో డిజైన్ అయితే ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. 400 పడుతుంది. నెక్స్ట్ మోడల్ చూద్దాము. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా డ్రాప్ టైప్లో ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ అనేది ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ కూడా జస్ట్ 400 పడుతుందండి. 400 పడుతుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. డిజైన్ అయితే చాలా బాగుందండి. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ అయితే ఉంటుందండి. ఇంకా చాలా బాగుంటుంది. ప్యూర్ పంచలోహం. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 400 పడుతుందండి. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. నెక్స్ట్ మోడల్ కూడా మళ్ళీ రీస్టాక్ అయిందండి. ఇవి ఈ మోడల్ అయితే అడిగి ఉన్నారు చాలామంది. కావాల్సిన వాళ్ళు వాట్సాప్కి సెండ్ చేయండి. ఈ మోడల్ అయితే, ఈ మోడల్ కూడా రీస్టాక్ అయిందండి. ఇవి కూడా సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఇట్లా గోల్డ్ డ్రాప్ లాగా ఉంటుందండి. గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. సన్నగా నైస్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటాయి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కాలేజీ గర్ల్స్కైనా ఎవరికైనా బాగుంటాయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ నెక్స్ట్ అండి, ఇట్లా గోల్డ్ ప్యాటర్న్లో ఉంటుంది. ఇట్లా బ్లాక్ బీడ్ కాంబినేషన్లో ఉంటుందండి. గోల్డ్ బాల్ అయితే వస్తుంది. స్టెప్ బై స్టెప్ వస్తుందండి. చాలా సన్నగా ఉంటుంది. నైస్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటాయండి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాము. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా జాలర్ టైప్ అయితే వస్తుందండి. హార్ట్ షేప్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి. కాల్ నిండా ఉంటుంది. చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. కాలుకి బాగా నిండుగా ఉంటుందండి. డిజైన్ కూడా చాలా బాగుంది. హార్ట్ షేప్లో ఉంటుంది. జాలర్ టైప్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆల్ అనే ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్లయితే మా వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్ ద్వారా మీ దాకా వస్తాయండి. వీడియో పెట్టగానే చూడొచ్చు. లాంగ్ వీడియో ఉంటుందండి. డైలీ వచ్చేసరికి షార్ట్ వీడియో ఉంటుంది. లైవ్ కూడా ఉంటుందండి మధ్యాహ్నం. ఎవరు మిస్ అవ్వద్దు. కామెంట్ చేసి లైక్ కట్టిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో బ్యాంగిల్స్ అయితే గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. కాంబో ఆఫర్ కూడా ఉందండి. పంచలోహంలో కనుక నాను పట్టి గుండ్లమాల కనుక తీసుకున్నట్టయితే ఆఫర్ కూడా కాంబో ఆఫర్ కింద తగ్గిస్తాము రేట్ అయితే. లాంగ్ వీడియో, షార్ట్ వీడియో అన్నీ చూడొచ్చు. డైలీ వచ్చేసరికి ప్రతిరోజు వీడియో అనేది ఉంటుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓల్డ్ వీడియోస్లో ఐటమ్ అంతా మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. ఏ ఐటమ్ కావాలన్నా అవైలబుల్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.